నేత్రదానము అవయవదానము చేస్తే అవి ఇతరులకు పనిచేస్తాయి. చెయ్యొచ్చు, చెయ్యండి, హాయిగా చెయ్యండి. సెంటిమెంట్లు పెట్టుకుని జాతిని పాడు చేయకండి. మన కళ్ళు ఇంకోటికి చూపునిస్తున్నాయి, మన గుండె మన ఊపిరితిత్తులు ఇంకోళ్ళకి పనిచేస్తున్నాయి. జీవితం అంతా హాయిగా అవయవదానం చేయండి. అన్ని అవయవాలతోనూ దహనం చేయాలని ఎక్కడ ఏం ప్రత్యేకించి చెప్పలేదు. అప్పటికి అసలు ఈ పద్ధతి లేదు, అందుకని ఆ విషయాలే మాట్లాడలేదు ఆ శాస్త్రాల్లో. లేనివన్నీ చెప్పేస్తే అలాగా. ఈ అవయవదానం అనే పద్ధతి అప్పటికి లేదు. ఈ కోసి నిలవబెట్టడం, విడిగా ఎవరికో అమర్చడం ఇది లేదు. ఈ అమర్చాల్సిన అవసరాలు కూడా అప్పుడంత ఉండేవి కాదు. అందుకని ఆ పద్ధతి పుట్టలేదు కాబట్టి అప్పుడు అది ధర్మమా కాదా అని ఎవరు చర్చించలేదు. ప్రతిదాన్ని గరుడ పురాణంలో ఉందా అని అనక్కర్లేదు. త్యాగం చేయడానికి పురాణం ఏమిటి నా తలకాయ కనపడుతుంటే ఎదురుగాను. హాయిగా శరీరాలు కానీ అవయవాలు కానీ దానం చేసేవాళ్ళు నిశ్చింతగా చేయండి హాయిగా. అన్నీ ఇలాగే అవ్వాలని ఏం లేదు. అక్కడ పుణ్యం వచ్చింది, బోడు పురుషార్థం వచ్చింది, అథవా శరీరం ఎవడికి ఉపయోగపడిన శరీరం ఏదైనా ఉంటే మానవుడి శరీరం ఒకటే.